రోడ్డు భద్రతా నియమాలను వాహనదారులు తప్పనిసరిగా పాటించాలని Tirupati, Chandragiri ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని విజ్ఞప్తి చేశారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో Tirupati లోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి హెల్మెట్ అవగాహన ర్యాలీని joint transport commissioner Krishnaveni, Chandragiri M L A Pulivarthi నానితో కలిసి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నానిలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాల ప్రకారం రోడ్డు భద్రతా వారోత్సవాలను నిర్వహిస్తున్నారని, ఇందులో భాగంగా పూర్తి స్థాయిలో రోడ్డు భద్రతపై అధికారులు వాహనదారులకు అవగాహన కల్పిస్తున్నారని తెలిపారు. మనిషి ప్రాణాల కంటే విలువైనది ఏదీ లేదని వినియోగదారులు తెలుసుకుని హెల్మెట్ను తప్పనిసరిగా ధరించాలని కోరారు.
గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ప్రియతమ ముఖ్యమంత్రి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు పవన్ మన లోకేష్ గారు, వీళ్ళ మన ముగ్గురు జత కలిపి గత నాలుగు నెలలుగా రోడ్లలో ఉన్న గుంతలంతా గుంతలన్నింటినీ కూడా సంక్రాంతికి పూడ్చాలనేసి చెప్పడం జరిగింది. సంక్రాంతికి పూ నైంటీ పర్సెంట్ పూడ్చారు. మిగిలినవి కూడా జనవరి, ఫిబ్రవరి పది, పదహైదు లోపల పూడ్చాలనేసి ఈరోజు కూడా రవాణా శాఖ మంత్రివర్యులు సోదరులు ఆయన కూడా వెయ్యి రెండు వందల కోట్లు ఫండ్స్ కూడా వెచ్చించారు. ఉన్న రోడ్లు ఏదైనా ప్యాచ్ వర్క్లు అన్నింటినీ కూడా రోడ్డు భద్రత కాపాడాలని, తద్వారా ప్రమాదాలు అరికట్టాలని, హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని, అదేవిధంగా ఈ హెల్మెట్ ధరించి వాహనాలు నడు నడిచేటప్పుడు సెల్ ఫోన్లు మాట్లాడకుండా, ఈ డ్రగ్స్కు, గంజాయికి, మన బా లిక్కర్ బానిసలు కాకుండా, లిక్కర్కు బానిసలు కాకుండా చాలా జాగ్రత్తగా జర నడపాలనేసి కూడా ప్రభుత్వం, మన ఎన్డీఏ కూటమి నాయకులు గట్టిగా చెప్తున్నారు మన నాయకులు. అందులో ఈ యొక్క రోడ్డు భద్రతా వారోత్సవాలు చాలా అవసరం. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించుకోవాలి, ప్రాణాలు కాపాడు కాపాడుకోవాలి. వారి ప్రాణాలు వారి కుటుంబాని పైన ఆధారపడి, భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
అంటే ప్రజలందరికీ కూడా హెల్మెట్ ధరిస్తే ఏ విధంగా ప్రాణహాని లేకుండా ఉంటుందనే దానికి ఒక అవగాహన రాలి. మనం ఇప్పుడే మన గవర్నర్లు సీనన్న గారు చెప్పిన విధంగా ఒక హెల్మెట్ ధరించి రోడ్డు యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణహాని అనేది నివారణ కట్టచ్చు. అదేవిధంగా గంజాయి మత్తులోనో డ్రింక్ మత్తులోనో డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్లు జరిగి మన ప్రాణాలు పోతే మన కుటుంబానికి కాపాడేదానికి ఎవరుండరు. కాబట్టి ఇది అందరూ కూడా యువత గమనించాలని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వీరి యొక్క ముగ్గురు దీంట్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే రోడ్లు దెబ్బతినిందో ఆ రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చడం జరిగింది. అది కాకుండా ఎన్ఆర్జీఎస్ తరపున కూడా పల్లెటూళ్ళలో ఉన్న చోట ప్రతి చోట కూడా సీసీ రోడ్లు వేసి ఆ సీసీ రోడ్ల ద్వారా కూడా ఎక్కడ కానీ అసౌకర్యం లేకుండా యాక్సిడెంట్ లేకుండా కూడా ఈరోజు జరుగుతూ ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో కూడా సుమారు ఈరోజు అరవై కోట్లకి ఎన్ఆర్జీఎస్ తరపున, అదేవిధంగా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆర్ఎన్బి తరపున కూడా జరిగింది.